కొద్దిసేపటి క్రితం పవన్ కళ్యాణ్ ని కలిశారట ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ మన ఇండియన్ బిజినెస్ మ్యాన్లోనూ రిచెస్ట్ పర్సన్ అని చెప్పొచ్చు. ముఖేష్ అంబానీ తాజాగా పవన్ కళ్యాణ్ ని కలిశారట. జనసేనాని రాజకీయాల్లో బిజీగా ఉండడం, ప్రస్తుతం ఆంధ్రాలో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారారు మన పవన్ కళ్యాణ్. సో రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీతో కలిసి పొత్తులో భాగంగా ఇప్పుడు ప్రచారాలు చేస్తూ తన ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ సినిమాల్ని సైతం పక్కన పెట్టారు. ఒక్కసారి ఎలక్షన్స్ అయ్యాక మళ్ళీ ఒప్పుకున్న చేయాల్సిన సినిమాలన్నీ కూడా చేయబోతున్నారట. అయితే పవన్ కళ్యాణ్ ని కలిసిన ముఖేష్ అంబానీ రాజకీయాల్లో ఫినాన్షియల్గా ఎలాంటి సహాయమైనా చేయడానికి సిద్ధమే అన్నారట. జనాలకి నిజాయితీగా తనకు వచ్చేటువంటి కోట్ల రూపాయలని సైతం పక్కన పెట్టి నిస్వార్థంగా రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావడానికి ఎలాంటి ఫినాన్షియల్ హెల్ప్ అయినా చేయడానికి నేను సిద్ధమేనని ముఖేష్ అంబానీ చెప్పారట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ని ఆయన స్వయంగా చూశారని, నిజంగా మీకున్న క్రేజ్కి ఇండస్ట్రీలో అయితే వందల కోట్లు ఇస్తారు. అలాంటిది మీరు అవన్నీ పక్కన పెట్టి కేవలం సినిమాకి సంబంధించిన విషయంలో అయితే రావడం చాలా చాలా అద్భుతంగా ఉందని, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని ఆయన మెచ్చుకోవడమే కాదు, తన కోసం ఇప్పుడు ఫైనాన్స్ చేయడానికి కూడా వస్తున్నారట. రాజకీయం అంటే డబ్బులు బాగా ఉండాలి, ప్రచారం కోసం అక్కడ ఇక్కడ వెళ్ళాలి, ఎన్నో రకాలైనటువంటి మరి డబ్బులు ఖర్చులు ఉంటాయి. కాబట్టి తను సినిమాని ప్రొడ్యూస్ చేయడానికైనా, రాజకీయాల్లో జనసేనకి సపోర్ట్ చేయడానికైనా సిద్ధమేనని మరి ముఖేష్ అంబానీ పవన్ కళ్యాణ్ని కలిసి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ కూడా ఎంతో స్వాగతించారట. తెలుగు ప్రజల కోసం మరి చేయాలనుకున్న హెల్ప్కి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేశారట పవన్ కళ్యాణ్.